రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ భాగస్వామిగా ఉండింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే టీడీపీ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత లేనప్పుడు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నడూ ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ అనే పేరు రాలేదు, దాని మెన్షనే లేదు. ఒక రాష్ట్రానికి ప్రత్యేకంగా ఏదైనా నిధుల కేటాయింపు అనేది చాలా రేర్గా జరుగుతుంది. నిజానికైతే ఆంధ్రప్రదేశ్కి ఆ రకంగా జరగాల్సి ఉంది గత బడ్జెట్లో కూడా రెండు వేల పద్నాలుగు నుంచే. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో విభజన తర్వాత విభజన చట్టం అని చెప్పి ప్రత్యేకంగా ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం కింద కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి కొంత సాయం చేయాల్సి ఉంది. అయినా కూడా అప్పటి రాజకీయ పరిస్థితుల మూలంగా మనం అది చూడలేదు. నిజానికి ఆనాడు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామే అప్పుడు కూడా. అయినా కూడా అప్పుడు మాత్రం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక కేటాయింపులు ఏమీ జరగలేదు. ప్రతి సంవత్సరం బడ్జెట్ రావడం, బడ్జెట్ వచ్చిన తర్వాత అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం తీవ్రంగా విమర్శించటం లేక అసంతృప్తి వ్యక్తం చేయటం, ఏంటంటే బడ్జెట్లో ప్రత్యేక హోదా లేదనో, ప్రత్యేక కేటాయింపులు లేవనో ప్రతిసారి కూడా వాళ్ళు విమర్శించ విమర్శిస్తూ ఉండేవాళ్ళు. రాష్ట్ర ప్రజలు కూడా ప్రతిసారి డిసప్పాయింట్ అవుతుండేవాళ్ళు. ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏమీ జరగడం లేదు, ప్రత్యేక కేటాయింపులు ఏమీ ఇవ్వడం లేదు అని. మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై నాలుగులో ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ పేరు తీసుకొని ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు మాట్లాడారు. అది ప్రత్యేకం, ఫస్ట్ పాయింట్. ఎందుకు ఈ విధంగా జరిగింది, ఏమిటి తేడా ఏమిటి రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి చాలా తేడా ఉంది.
అవును,
రెండు వేల పద్నాలుగులో కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామే, రెండు వేల ఇరవై నాలుగులో కూడా భాగస్వామే. తేడా ఏమిటంటే అప్పుడు బీజేపీకి సొంతంగా మెజారిటీ ఉంది. అందువల్ల భాగస్వామి అయినప్పటికీ తెలుగుదేశం పార్టీని అంత సీరియస్గా తీసుకోవాలా, ఆంధ్రప్రదేశ్ని అంత సీరియస్గా తీసుకోవాలా ఆ రోజు బీజేపీ. అదే ఇరవై ఇరవై నాలుగులో బీజేపీకి పూర్తి స్థాయి మెజారిటీ లేదు. ఇవాళ అతిపెద్ద భాగస్వామ్య పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉన్నది. ఆ తర్వాత బీహార్లో నితీష్ కుమార్ గారు ఉన్నారు. అందుచేత ఈ రెండు పార్టీల మీద, అంటే తెలుగుదేశం పార్టీ మీద, అదేవిధంగా నితీష్ కుమార్ జేడీయూ మీద ఆధారపడి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రస్తుతం సర్వైవ్ అవుతోంది. అందువల్ల ఈసారి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత అన్నమాట ఆంధ్రప్రదేశ్కి. అందువల్ల నిర్మలా సీతారామన్ గారు రెండు నిమిషాల సేపు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడానికే కేటాయించారు. సరే, ఆల్రెడీ ఏమేమి కేటాయించారు, ఏమేమి ప్రకటనలు చేశారు చూసాం. అందులో ముఖ్యంగా చెప్పుకోదగ్గది అమరావతి. ఆవిడేమన్నారంటే, రాష్ట్రానికి రాజధాని అవసరాన్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఇస్తోంది. ఏమిటి? పదిహేను వేల కోట్ల రూపాయలు. ఇంకో మాట ఏమన్నదంటే, మల్టీలేటరల్ డెవలప్మెంట్ స్కీమ్స్ ద్వారా అమరావతి డెవలప్మెంట్ కోసం నిధులు సేకరించవచ్చు. అంటే ఏంటి అర్థం? బయట మనకి ప్రపంచ బ్యాంకు కావచ్చు, ఇతరత్ర రకరకాల ఫైనాన్షియల్ ఏజెన్సీస్ ఉంటాయి. ఆ సంస్థల నుంచి రాష్ట్ర ప్రభుత్వం క్యాపిటల్ అభివృద్ధి కోసం అప్పులు తెచ్చుకోవడానికి, ఫైనాన్షియల్ ఎయిడ్ తెచ్చుకోవడానికి వీలు కల్పించారు. అది పెద్దది, పెద్ద ప్రకటన, అమరావతికి పదిహేను వేల కోట్లు ఇవ్వడం అనేది. ఇది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క సెంటిమెంట్ని, రాష్ట్ర ప్రజల సెంటిమెంట్ని గుర్తించి అమరావతికి పెద్దపీట వేశారు, అందులో డౌట్ లేదు. రెండవది పోలవరం, ఆంధ్రప్రదేశ్కి చాలా ఇంపార్టెంట్. పోలవరానికి సంబంధించి కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఏంటి, త్వరితగతిన ఈ స్కీమ్ని, ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేసేందుకు కృషి చేస్తాము అని. పోలవరంలో ఉన్న పెద్ద సమస్య ఏమిటంటే, ఒకటి కాస్ట్ ఎస్కలేషను, అనేక అనేక కారణాల వల్ల ఇవాళ కాస్ట్ ఎస్కలేట్ అయింది, దానికి అయ్యే ఖర్చు. కాబట్టి పెరిగిన ఖర్చుని కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా లేదా అనేది ప్రశ్న. మొత్తం పోలవరం ప్రాజెక్టు యొక్క ఖర్చుని కేంద్ర ప్రభుత్వమే భరించాలి రాష్ట్ర విభజన చట్టం ప్రకారం. అయితే రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో దాని కాస్టింగు కనీసం ముప్పై శాతం పెరుగుంటుంది. పెరిగినటువంటి కాస్ట్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా లేదా అనేటువంటి అనుమానం, భయం ఉన్నాయి. ఇప్పుడు స్పష్టంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేస్తాము అని బడ్జెట్లోనే స్పష్టంగా చెప్పారు కాబట్టి పెరిగినటువంటి ఖర్చును కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తుందనేది ఒక పాయింట్. రెండవది ఇంకొక ఇష్యూ ఏంటంటే, పోలవరంలో రీహాబిలిటేషన్కి సంబంధించి చాలా ఖర్చు అవుతుంది. ప్రాజెక్టు నిర్మాణం కంటే పునరావాసానికి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఆ పునరావాసానికి అయ్యేటువంటి వేల కోట్ల ఖర్చు, బహుశా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల కోట్ల ఖర్చు అని చెప్తున్నారు. ఏంటి, ఉన్నటువంటి యాభై నుంచి అరవై వేల కోట్ల రూపాయల ఖర్చులో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఓన్లీ పునరావాసానికి అవుతుంది. అంటే ఎవరైతే డిస్ప్లేస్ అవుతారో ఈ ప్రాజెక్టు వల్ల వాళ్ళందరికీ మళ్ళీ పునరావాసం కల్పించడానికి, నష్టపరిహారం చెల్లించడానికి అయ్యే ఖర్చు ఇది చాలా భారీ మొత్తం. కాబట్టి గతంలో కేంద్ర ప్రభుత్వం ఎట్లా వ్యవహరించిందంటే, మేము ప్రాజెక్ట్ నిర్మాణానికి ఇస్తాం డబ్బులు కానీ పునరావాసానికి ఇవ్వం అన్నట్టుగా మాట్లాడారు. అది ఒక పెద్ద ఇష్యూ అయి కూర్చుంది. ఎందుకంటే పునరావాసం కల్పించకుండా ప్రాజెక్టుని ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేయటం సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే వాళ్ళని అక్కడి నుంచి తరలించి వాళ్ళకి డబ్బులు ఇస్తేనే మీరు ప్రాజెక్ట్ నిర్మాణాన్ని పూర్తి చేయగలరు, లేకపోతే అవన్నీ మునిగిపోతాయి ఆ ఊళ్ళన్నీ, ఆ ప్రమాదం ఉంది. అందువల్ల ముందు డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇస్తేనే వాళ్ళు వెళ్తారు అక్కడి నుంచి. ఆ రీహాబిలిటేషన్ ప్యాకేజీ అనేది ఒక పెద్ద ఇష్యూ అవ్వడం వల్ల ఇప్పుడు పోలవరాన్ని త్వరితగతిన పూర్తి చేస్తాము, ఆ బాధ్యత మాది అని చెప్పడం ద్వారా పోలవరానికి అయ్యే మొత్తం ఖర్చుని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది అనే విషయంలో ఒక స్పష్టత వచ్చింది. ఇక అది కాకుండా రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్రకు సంబంధించి మన విభజన చట్టంలోనే స్పష్టంగా వెనకబడిన ప్రాంతాలు ఇవి, వీటికి ప్రత్యేకంగా డబ్బులు ఇవ్వాలన్నారు. వీటిని యాక్చువల్గా గతంలో ఇచ్చింది, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. తర్వాత దాని గురించి ఫాలోఅప్ సరిగా లేదు. ఇప్పుడు మళ్ళీ దానికి ప్రత్యేక ప్యాకేజీ కింద అక్కడ నిధులు విడుదల చేస్తామని చెప్పి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. అదొక విశేషంగా చెప్పుకోవాలి. అది కాకుండా మనకి విశాఖ చెన్నై కారిడార్లో ఈ కొప్పర్తికి, తర్వాత ఓర్వకల్లు, ఇది హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఉంది. ఇవి చాలా పెద్ద ప్రాజెక్టులు. అంటే కొప్పర్తే తీసుకోండి, ఐదు వేల ఏడు వందల ఎకరాల్లో డెవలప్ చేయాలనేది ఐడియా కేంద్ర ప్రభుత్వం. దానికి ప్రత్యేకంగా మేము నిధులు ఇప్పిస్తాము అని హామీ ఇచ్చారు బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు. ఓవరాల్గా ఏంటంటే ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టానికి మేము కట్టుబడి ఉన్నాము అనే మాట బడ్జెట్లో చెప్పడం విశేషం. గత పదేళ్లుగా మనం ఈ మాట పెద్దగా వినలేదు ప్రభుత్వం నుంచి.
Yes yes
especially parliament floor మీద బడ్జెట్ ప్రజెంటేషన్ సందర్భంగా ఫైనాన్స్ మినిస్టర్ స్వయంగా ఈ మాట చెప్పడం అనేది ఏపీ ప్రభుత్వాన్ని, ఏపీలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని సంతృప్తపరచడానికి, ఏపీలో ఉన్న ప్రజల యొక్క సెంటిమెంట్ని గౌరవించడానికి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఏపీకి ప్రధానమైనటువంటి రెండు అంశాలు అమరావతి, పోలవరం, ఈ రెండింటినీ ప్రత్యేకంగా మెన్షన్ చేసి వాటి యొక్క పూర్తికి మేము సహకరిస్తామని చెప్పారు. అయితే ఇంత మాత్రం చేతనే భారీ ఎత్తున ఇచ్చినట్ట, మరి బీహార్కి ఎంత ఇచ్చారు అనేటువంటి ఇష్యూ వస్తుంది. బీహార్కి ఇరవై ఆరు వేల కోట్లు ఓన్లీ హైవేస్ డెవలప్మెంట్కే అనౌన్స్ చేశారు. ఆ రకంగా చేసినప్పుడు చూసినప్పుడు మరి బీహార్కే కొంచెం ఎక్కువ వచ్చిందేమో ఏపీ కంటే అనేటువంటి భావం కూడా కలగవచ్చు. ఇంకా స్పెషల్ స్టేటస్ అనే అంశం గురించి కానీ దానికి తగ్గట్టుగా కానీ ప్రకటనలు ఇవి లేవు అనేటువంటి నిరుత్సాహం కూడా కొంత ఉండి ఉండవచ్చు చాలామందికి. ప్రత్యేక హోదా అనే మాట ఎక్కడ వాడలేదు, ఎందుకంటే ప్రత్యేక హోదా అనేది లేదు అని విస్పష్టంగా ప్రకటించారు. ఆల్రెడీ నిన్ననే బీహార్కి సంబంధించి ఈ అంశంలో ప్రశ్న లేవనెత్తినప్పుడు ప్రత్యేక హోదా అనేది బీహార్కి ఇచ్చేటువంటి అవకాశం లేదు అని కూడా స్పష్టంగా చెప్పేశారు. కాబట్టి ప్రత్యేక హోదా అనేది ఒక పొలిటికల్ అంశంగా మాత్రమే మిగిలింది, కానీ దా ఆ ప్రత్యేక హోదాని యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అవకాశాలు అయితే లేవు. దాన్ని ఒక పొలిటికల్ ఇష్యూగా మాత్రమే ఏ పార్టీ అయినా ఉపయోగించుకోవాలి ఇప్పుడు, అంతే. ఇది అది కాకుండా ఏపీ ఆశించిన స్థాయిలో, చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పెక్ట్ చేసిన స్థాయిలో ఈ సహాయం ఉందా లేదా అనేది నెక్స్ట్ క్వశ్చన్. అంటే ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పి చెప్పుకోవాలి. ఈ మాత్రం ఇవ్వడం విశేషమే, ఎందుకంటే దేశంలో మరే రాష్ట్రానికి కూడా ఇంత ప్రత్యేకంగా అదనంగా నిధులు ఇవ్వలేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్కి, బీహార్కి మాత్రమే ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు ఏమిటి అనేది అందరికీ తెలుసు. అది పొలిటికల్ నెసెసిటీ. ఈ రెండు పార్టీల మీద, ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న పార్టీల మీద ఆధారపడి వాళ్ళ మరి కేంద్రంలో ప్రభుత్వం సర్వైవ్ అవుతోంది కాబట్టి ఈ మాత్రం కూడా ఇచ్చారు. ఇది చాలా పెద్ద ప్యాకేజీ, భారీ ప్యాకేజీ అని చెప్పలేం, కానీ ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్కి సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది, అనుకూలంగా ఉన్నది, ఫేవరబుల్గా ఉన్నది అనేటువంటి మెసేజ్ అయితే ఇందులో వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఈ బడ్జెట్కి ప్రిపరేషన్ ముందు రెండుసార్లు ఢిల్లీ వెళ్ళి నిర్మలా సీతారామన్ గారిని కూడా కలిశారు. కలిసినప్పుడు రకరకాల కోరికలు కోరారు. వారు కోరినవన్నీ కూడా ఈ బడ్జెట్లో ఉన్నాయని నేను అనుకోవడం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్కి కొంత న్యాయం అయితే ఈసారి కేంద్ర ప్రభుత్వం చేసింది. ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు చేశారు, అందులో ఎటువంటి డౌటు లేదు. ఎందుకంటే ఏపీకి ఏమాత్రం అన్నా ఇచ్చారు, తెలంగాణకి ఏమి ఇచ్చారు అనే ప్రశ్న వస్తుంది. తెలంగాణ మనకి మరి ప్రత్యేకంగా నిధులేమి ఇవ్వలేదు ఈ అంశానికి సంబంధించి. అందువల్ల అట్లా కంపారిటివ్గా చూసుకున్నప్పుడు, రిలేటివ్గా చూసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఈ బడ్జెట్లో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కొంత మేలు చేసిందని చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏమిటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో ఏపీకి కేంద్ర ప్రభుత్వం ఏమిచ్చింది, లేక బడ్జెట్లో ప్రతి సంవత్సరం ఏమేమి వచ్చినాయి అని కనుక కంపేర్ చేసుకుంటే ఖచ్చితంగా రెండు వేల పద్నా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో కంటే ఇప్పుడు ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి స్పష్టంగా చాలా నిధులు వస్తున్నాయి, చాలా నిధుల్ని ఫైనాన్స్ మినిస్టర్ ప్రకటించారు, అందులో ఏమి డౌట్ లేదు. కాబట్టి రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు మధ్యకాలాన్ని మధ్యకాలంతో ఇప్పుడు పోల్చాల్సిన అవసరమే లేదు. నిజానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కంటే బెటర్గా బెటర్ డీల్ వచ్చింది కేంద్ర ప్రభుత్వం నుంచి, అందులో ఏమి డౌట్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఈ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఆయన కొన్ని విషయాల మీదనే ఫోకస్ చేసి అవి మాత్రమే తెచ్చుకున్నాడు. అదేంటంటే అప్పులు ఎక్కువ చేసుకోవడానికి వీలుగా కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చేట్టుగా వాళ్ళ అప్రూవల్స్ తెచ్చుకున్నాడు. ఇక్కడ ఆర్థిక వ్యవస్థను కొంచెం గందరగోళంగా నిర్వహించి దానిని పాయింట్అవుట్ చేయకుండా కేంద్ర ప్రభుత్వంలో వ్యవస్థల్ని కొంతవరకు మేనేజ్ చేసుకున్నాడు. అంతవరకు మాత్రమే అతను కేంద్ర ప్రభుత్వాన్ని ఉపయోగించుకున్నాడు తనకున్న రిలేషన్ని. అంతేగాని ఆంధ్రప్రదేశ్కి యాక్చువల్గా ప్రత్యేకంగా నిధులు తీసుకురావడం, ఎలాగో అమరావతి ఆయన రాడార్లో లేదనుకోండి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో, పోలవరం ఉన్నది, పోలవరానికి ప్రత్యేకంగా నిధులు తెచ్చుకోవడానికి కానీ లేక ఇతరత్ర వేరే విధాలుగా ఈ విధంగా మల్టీలేటరల్ ఏజెన్సీస్ ద్వారా నిధులు తెచ్చుకోవడానికి అనుమతి కానీ ఇట్లాంటివి ఏమీ చేయలేదు. ఆయన ఎంతసేపటికి అప్పులు తెచ్చుకోవడానికి స్థానికంగా కేంద్ర ప్రభుత్వం చూసి చూడనట్టుగా వదిలేస్తే చాలు అన్నట్టుగా వ్యవహరించాడు. కాబట్టి అప్పటికీ ఇప్పటికీ పోలికే లేదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఆయన కృషి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, పయ్యావుల కేశవ్ గారు, వీళ్ళంతా వాళ్ళు చేసినటువంటి కృషి మూలంగానే ఈ మాత్రం అన్నా జరిగింది. ఇది బ్రహ్మాండమైంది, అద్భుతమైన ప్యాకేజీ, ఇటువంటి ప్యాకేజీ ఎప్పుడూ లేదు అని చెప్పలేం. కానీ గతంతో పోలిస్తే ఖచ్చితంగా ఇది చాలా బెటర్ ప్యాకేజీ. ఎంతో కొంత కేంద్ర ప్రభుత్వం గుర్తించి రాష్ట్ర అవసరాలని కొంత వరకు నిధులని ప్రకటించింది అది బడ్జెట్లో. సో ఆ ఆ విధంగా చూసుకున్నప్పుడు, ఆ విధంగా అసెస్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఏపీకి గతంలో ఎన్నడూ జరగని విధంగా న్యాయం జరిగింది అని మాత్రం చెప్పొచ్చు.
రైల్వే జోన్ ఏం లేదు ఇందులో.
అవును,
కానీ జనరల్గా ఏం చెప్పారంటే కొన్ని మౌలిక సదుపాయాల కల్పన కోసం, అంటే వాటర్ కానీ పవర్ కానీ రైల్వేస్ కానీ ఆ వ్యవస్థల యొక్క అభివృద్ధి కోసం రాష్ట్రానికి సాయం చేస్తాము అని చెప్పారు.
ఎస్ ఎస్ ఎస్
అదే అదేవిధంగా ఎడిషనల్ ఎలకే ఎలకేషన్ చేస్తాము, క్యాపిటల్ ఇన్వె క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంటే రాష్ట్రంలో పెట్టుబడులు పెంచడానికి కొన్ని బేసిక్ మౌలిక సదుపాయాలు కావాలి. ఆ మౌలిక సదుపాయాల కల్పన ద్వారా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడుల్ని మనం ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ మౌలిక సదుపాయాల కల్పన కోసం మేము ఎడిషనల్ అలొకేషన్స్, అదనపు కేటాయింపులు చేస్తాము అని కూడా చెప్పారు. సో ఆ రకంగా ఇంత స్పష్టంగా ఫిగర్స్ ఏమీ లేకపోయినా, అంటే ఎంత ఎడిషనల్ అలొకేషన్ అనే మాట ఏమీ లేదు. అదే వాటరు, పవరు, రైల్వేస్కి సంబంధించి వాటి యొక్క సదుపాయాల కల్పన కోసం మేము అదనంగా నిధులు ఇస్తాము అన్నారు, కానీ ఎంత ఇస్తాము అనేది కూడా చెప్పలేదు. కానీ general tone of the promises ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం కేంద్ర ప్రభుత్వం కొంచెం జనరస్గా సాయం చేస్తుంది అని మాత్రం ఇందులో స్పష్టంగా చెప్పారు.
అవును, ఎస్ ఎస్ అవునవును.
గతంలో ఎప్పుడు ఈ మాట చెప్పలేదు, అది ఇక్కడ గమనించాల్సిన విషయం. ఆ రకంగా చూసినప్పుడు మేము రీఆర్గనైజేషన్ యాక్ట్కి పూర్తిగా కమిట్ అయి ఉన్నాము అనే మాట కూడా చెప్పారు నిర్మలా సీతారామన్. సో ఆ చట్టంలో ఉన్నటువంటి అంశాలను పూర్తిగా గనక వాళ్ళు అమలు చేయగలిగితే, వాటిని ఫుల్ఫిల్ చేయగలిగితే, నెరవేర్చగలిగితే, అందులో ఏమైతే హామీలు ఇచ్చారో అది కూడా చాలు ఆంధ్రప్రదేశ్కి నిజానికి.